హలో అండి, ఇది ఫస్ట్ కార్తీక సోమవారం రోజు గుడికెళ్ళి వచ్చిన తర్వాత నారికేల దీపం అయితే ఇంటి దగ్గరే పెట్టుకుంటున్నాను. గుడి దగ్గరైనా పెట్టుకోవచ్చు, ఇంటి దగ్గరైనా పెట్టుకోవచ్చు. శివుడికి చాలా ఇష్టం ఇది. ఇదైతే లాస్ట్ ఇయర్ నుంచి ఫాలో అవుతున్నాను. సో మార్నింగ్ శివ పూజ చేసిన తర్వాత ఫోటో అయితే ఉంటుంది కదా పటము, నేను అక్కడే పెట్టుకుంటున్నాను. సో ఒక ప్లేట్లో బియ్యం అయితే వేసుకొని కొబ్బరి చెక్క పెట్టేసి అందులో నెయ్యి కానీ కొబ్బరి నూనె అయినా వేసుకోవచ్చు. సో మూడు ఒత్తులు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి చిప్ప ఏంటంటే సరిగ్గా ఆనట్లేదని దానికి తగ్గట్టు బియ్యం అయితే వేసుకొని కొబ్బరి ఫస్టే మీరు చెక్ చేసుకోండి, లేకపోతే పెట్టిన తర్వాత నూనె వేసిన తర్వాత ఒలిగిపోతే మళ్ళీ పాడైపోతుంది కదా. సో ముందే చెక్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ నేను చాలా సింపుల్గా చేసుకుంటున్నాను వీడియోస్, అంటే యూట్యూబ్లో చాలా రకాలుగా ఉన్నాయి డెకరేషన్లు, కానీ నేను ఇక్కడ ఏంటంటే దీపం ఎలా పెట్టాలో అలానే పెడతాను, సింపుల్గా చేసుకుంటాను. నేను ఇక్కడైతే చాలా సింపుల్గా చేసుకుంటున్నాను. సో గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇలా దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఒక ప్లేట్లో బియ్యం అయితే పోసుకున్నాను కదా. సో చుట్టూ అయితే గంధం, పసుపు, కుంకుమతో అయితే నాలుగు బొట్లు అయితే మనం నార్మల్గా ప్రమిదకి ఎలా పెట్టుకుంటామో ఆ దీపంకి ఎలా అయితే బొట్టు కుంకుమతో రెడీ చేసుకుంటామో అలానే పెట్టేసి చుట్టూ పువ్వులు పెట్టి మూడు ఒత్తులు అయితే వేసుకోవాలి. అంటే ఒక్కొక్కటి రెండు చొప్పున ఆరు ఒత్తులు అయితే వేసుకోవాలి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి మూడు దీపాలు అయితే వెలిగించుకోవాలి. మార్నింగ్ కాకుండా ఈవినింగ్ చేసుకుంటే బెటర్. సో కార్తీక సోమవారంలో ఇలా చేసుకుంటే మన మనసులో ఏదైనా కోరుకుంటే నెరవేరుతుంది అట. అండ్ శివుడికి కూడా చాలా ఇష్టం. అంటే కోరిక కోసమనే దీపం వెలిగించాలి అని కాదు, మంచి జరుగుతుంది కాబట్టి ఇలా దీపం పెట్టుకుంటే మంచిది. సో నేను ఇక్కడ ఏదో కోరిక నెరవేరాలని పెట్టట్లేదు. సో కార్తీక సోమవారం కదా, సో మంచి జరగాలి అని చెప్పి ఇక్కడైతే నేను దీపం పెట్టుకుంటున్నాను. కార్తీక మాసంలో దీపదానం చాలా మంచిది. మనం రెండు పూటలు దీపం పెట్టుకున్న, నిత్య దీపం చేసుకున్న సరే, నేను ఇయర్ మొత్తం నిత్య దీపం పెట్టుకుంటాను, అది కూడా రెండు పూటలు పెట్టుకుంటాను. అలాంటిది కార్తీక మాసంలో కంపల్సరీ నేను రెండు పూటలు అయితే పెడతాను. చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది, దీపం చేసిన తర్వాత కొబ్బరి చిప్ప కానీ ఆ బియ్యం కానీ ఏం చేయాలి అని. నేనైతే కొబ్బరి చిప్ప ఒక్కొక్కసారి అవి తీసేసి నదిలో అయినా వేసేస్తాను. ఆ దేవుడు అంటే ఆవు అవి ఉంటాయి కదా, సో వాటికైనా పెట్టేస్తాను. బియ్యం మాత్రము మనం నాన్ వెజ్ తిన్న రోజు ఉంటే, కార్తీక మాసంలో నాన్ వెజ్ ఎలానో తినమనుకోండి, సో అదైతే మనం వండుకొని తింటే సరిపోతుంది. నేను ఈ కార్తీక మాసంలో ఉల్లి తెల్లుల్లి ఏది వెయ్యను కాబట్టి నేను నార్మల్గా వండుకొని అయితే తినేస్తుంటాము. లాస్ట్ ఇయర్ కూడా చెప్పుంటారు, నాకు ఇయర్ మొత్తంలో కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. ఈ కార్తీక మాసంలోనే సప్త శనివారాల వ్రతం కూడా నేను స్టార్ట్ చేశాను. సెవెన్ ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నాను, స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి అని చెప్పి చాలాసార్లు చెప్పుంటున్నాను. మనం అనుకుంటే కాదు, ఆ దేవుడు అనుకుంటేనే ఏ పూజలైనా మనం చేయగలము అని. సో ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ తర్వాత నేను ఆ పూజ అయితే చేయగలుగుతున్నాను. నేను త్వరలోనే వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా దేవుడి దగ్గర అయితే దీపం పెట్టి చిన్న బెల్లం మొగ్గని పటిక పంచదార ఉంటాయి కదా, సో అవి నైవేద్యంగా పెట్టి ఇంకా నార్మల్గా హారతి ఇచ్చి అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. నేను ఈ విధంగా సింపుల్గా నారికేల దీపం అయితే పెడుతున్నాను. వీడియో నచ్చితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి.